హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది గుంటూరు రైల్వే స్టేషన్ అండి, కొత్తగా కట్టినటువంటిది. ఇప్పుడు మీరు మనం చూడబోయేది రేపల్లె వెళ్తున్నామండి. రేపల్లె మోపిదేవి దగ్గరికి. కృష్ణా జిల్లాలో ఉంటుంది కదా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చాలా ప్రసిద్ధిగాంచినది. రేపల్లె వెళ్ళటానికి ఉదయాన్నే ఆరింటికి మనం కనుక ట్రైన్ ఎక్కితే ఎనిమిదిన్నర తొమ్మిదింటికల్లా రేపల్లెలో దించేస్తుందండి. తర్వాత మళ్ళీ మూడు గంటలకు ఒకసారి ట్రైన్ ఉంటుంది, ఆరింటికి ఒకసారి ట్రైన్ ఉంటుంది. రేపల్లె తర్వాత ఇంక వేరే స్టేషన్కి వెళ్ళదండి. ఈ టైమింగ్స్ ప్రకారం వెళ్ళండి. బస్ అయితే అంత కన్వీనియంట్గా ఉండదు. తెనాలి వచ్చి తెనాలి నుంచి గుంటూరు రావాలి. రేపల్లె నుంచి తెనాలికి బస్సు ఉంటుంది. ఆ రూట్ ఎక్కి వస్తే కనుక తెనాలి నుంచి గుంటూరు రావచ్చు. కాకపోతే జర్నీ టైం ఎక్కువ పట్టిద్ది. ట్రైన్లో అయితే వెళ్ళినట్టు కూడా ఉండదండి. ట్వంటీ రూపీసే ఛార్జీ. ట్రైన్ బా ట్రైన్ బాగుంది. ఆరింటికి అని ఎందుకు చెప్పానంటే ఏడుంబావుకి ట్రైన్ స్టార్ట్ అయిపోద్దండి. ఈలోపు సీట్లు ఖాళీ ఉండవని ఆరింటికల్లా రైల్వే స్టేషన్కి వెళ్ళి కూర్చున్నాం. ఆ తర్వాత ఫుల్ అయిపోయింది కంపార్ట్మెంట్ మొత్తం, ఇంకా కూర్చోటానికి కూడా స్పేస్ లేదు. ఇదంతా మన గుంటూరు రైల్వే స్టేషన్ అండి. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తున్నామండి రేపల్లె నుంచి. రేపల్లె నుంచి మళ్ళీ అక్కడ ఆటో తీసుకొని వెళ్ళాలి, లేదా బస్సు ఎక్కి వెళ్ళాలి మోపిదేవి గుడికి. మనం బందర్ వెళ్ళేటప్పుడు మనల్ని మధ్యలో మోపిదేవి ఫస్ట్ స్టేజ్ అండి, ఆ ఫస్ట్ స్టేజ్ దగ్గర దించుతారు. ఆ ట్రైన్ ఏదో బాగుందని మేము ట్రైన్లో నుంచి చూస్తా వీడియో తీసాము. అదిగోండి మన గుంటూరు రైల్వే స్టేషన్. ఇప్పుడు కొత్తగా కట్టినటువంటి టెర్మినల్స్ బాగుందండి. అక్కడ ఫోటోలు దిగటానికి కూడా ఉన్నాయి. మా బాబు దిగాడు కదా. ట్రైన్ జర్నీని సూపర్గా ఎంజాయ్ చేసామండి. సీట్లు దొరికితే ఎంజాయ్ చేయొచ్చు, సీట్లు దొరకకపోతే నుంచోవాల్సి వచ్చింది. అందుకని ముందే గుంటూరు వాళ్ళం కాబట్టి ఆరున్నర సిక్స్ థర్టీ సెవెన్ లోపు రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోతే సెవెన్ థర్టీకి బయలుదేరిద్దండి ట్రైన్. నైన్ కల్లా దించేస్తుంది మనల్ని. ఇదిగోండి వచ్చేసాం మోపిదేవి కృష్ణా బ్యారేజీ అండి. ఇక్కడ నుంచి హంసలదీవి చాలా దగ్గర. హంసలదీవిలో కృష్ణానది బంగాళాఖాతంలో కలుస్తుందండి. అక్కడ ఆ హంసలదీవికి కూడా వెళ్ళొచ్చు. మోపిదేవి నుంచి నలభై కిలోమీటర్లు అంట డిస్టెన్స్. కాకపోతే రోడ్డు బాగోదు అని అన్నారు. మేము మోపిదేవి వాటికే చూసుకొని వచ్చామండి. చూడండి, కృష్ణానది పాయలు పాయలుగా విడిపోయి చివరికి హంసలదీవి దగ్గర బంగాళాఖాతంలో కలిసిద్దండి. అది కూడా బాగుంటది. కాకపోతే మేము వెళ్ళలేదు. మనకి ప్రకాశం బ్యారేజీ ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా మోపిదేవికి అను రేపల్లెకి బ్రిడ్జి దిగ్గానే ఇటు రేపల్లె అటు మోపిదేవి లాగా ఉంటుందండి. ఇక్కడ మామిడి తోటలు, సపోటా తోటలు బాగున్నాయి, జామకాయలు బాగున్నాయి.
కృష్ణానది నీరు కదండి, బాగుంటాయి. చేపలు ఈ బాగా దొరికేటట్టుగా ఉన్నాయి. చూడండి సీనరీ ఎంత బాగుందో కృష్ణానది. ఎటు చూసినా కృష్ణానది బాగా కనపడుతుందండి. మనం బ్రిడ్జి మీద వెళ్తుంటే ఎంత అందంగా ఉంటుందో. అంతకుముందు మోపిదేవి వెళ్ళటానికి పడవల ఆధారంగా వెళ్ళేవాళ్ళు అంటండి రేపల్లె నుంచి. ఇప్పుడు ఈ బ్రిడ్జి కట్టినాక అందరూ చాలా ఈజీగా వెళ్ళిపోతున్నారు. వచ్చేసామండి మనం మోపిదేవి గుడి దగ్గరికి. అదిగోండి గుడి గోపురం. ఇక్కడే గుడి ఎదురుగానే మనకి కాళ్ళు కడుక్కోవడానికి వస్తుంటది. పక్కనే గోశాల ఉంటది. ఇక్కడ స్వామివారి కళ్యాణం చేస్తున్నారండి. ఈ మండపంలో స్వామివారి కళ్యాణం చేసే మండపం ఇది. మనం గుడి లోపలికి వెళ్ళినాక ధ్వజస్తంభం ముందు నుంచి మనం అదిగోండి స్వామివారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఒక పక్కన వల్లి అమ్మవారు ఉంటారు, ఇంకొక పక్కన ఆ దేవసేన అమ్మవారు ఉంటారు. స్వామివారు అక్కడ శివలింగాకారం కానీ కింద కలుగు ఉంటదండి, అట్లా కనిపిస్తారు. ఫోటో మాత్రమే, రియల్గా తీయలేదండి వీడియో ఏమి స్వామివారి గురించి. ఇక్కడ చెట్లకి బాగా ముడుపది కడుతున్నారండి. ఇక్కడ ఆ చెట్టు దగ్గరే మనం లోపలికి తీసుకెళ్ళినటువంటి కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఒక మండపంలో స్వామివారికి అభిషేకాలు చేస్తున్నారండి. స్వామివారి కళ్యాణ మండపం వేరుగా ఉంది, అభిషేక మండపం వేరుగా ఉంది. చూడండి పుట్టకి చక్కగా ముడుపులు కట్టారు. ఇక్కడ మోపిదేవి గుడిలో ప్రసాద కౌంటర్ వేరు వేరుగా ఉంటుంది, ప్లస్ అన్నదాన కౌంటరు ఉందండి. నిత్య అన్నదానం పెడుతున్నారు చక్కగా, భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. మనం అక్కడ పొంగళ్ళు పెట్టుకోవటానికి పొంగల్శాల ఉంటుంది. పిల్లలకి చాలా మంది పిల్లల కోసం వస్తారు కదా, ఆ అన్నప్రాసనలు, పుట్టు వెంట్రుకల కార్యక్రమాలు, ముడుపులు కట్టే కార్యక్రమాలు అన్నీ చాలా మంది. అదిగోండి నిత్య అన్నదాన హాలు. మనకి స్వామివారి సన్నిధానంలోనే స్వామికి వినియోగించిన పూలతో తయారు చేసినటువంటి సాంబ్రాణి కడ్డీలు అవి కూడా అమ్ముతారండి అక్కడ.
ప్రసాద కౌంటరు, పులిహార, లడ్డు. ఇక్కడ దీపారాధన చేస్తున్నారండి. Thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Sri Mokshi Tours అండి. అదిగోండి, అక్కడ స్వామివారికి వినియోగించినటువంటి మండపంలో అగరబత్తులు అవి అమ్ముతున్నారు. ఇది కొత్తగా కృష్ణా నదిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కట్టారండి. Thank you for watching. Bye అండి.